కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్ష నమః, నమః, బుద్ధాయ నమః, అనగాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, ఓం సంప్రదాయ నమః, సంపదయాయ నమః, కనదాయ నమః, లోకమాత్రాయ నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్ష నమః, పద్మసుందరే నమః, పద్మోత్తమాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధారాయ నమః, దేవే నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రశాంతముఖే నమః, ప్రభవాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్ర సహోదరాయ నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇంద్రాయ నమః, ఇంద్రశీతలాయ నమః, ఆహ్లాదనందాయ నమః, పుష్టాయ నమః, శివాయ నమః, శివకర్తే నమః, సత్యాయ నమః, కమలాయ నమః, విసర్జనాయ నమః, కృష్ణాయ నమః, దారిద్ర్యనాశిన్యాయ నమః, విఘ్నపుష్కరణాయ నమః, శాంతాయ నమః, శుక్రమానాయ నమః, శ్రీయై నమః, వాసనాయ నమః, వినోదనిలయాయ నమః, వరలోహాయ నమః, యశస్వినే నమః, వసుంధరాయ నమః, ఉదారంగాయ నమః, ఓం హరిణ్యాయ నమః.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఆశీస్సులు ఎల్లవేళలా కలిగి ఉండాలని కోరుకుంటున్నాము. చాలా మంది గోవింద భజనలంటే ఖర్చుతో కూడుకున్న పని అని అనుకుంటున్నారు. ఇది నూట యాభై నూట యాభై వారం అని స్వామి వారు మనం పుట్టినరోజులు పెళ్లి రోజు ఎలా చేసుకుంటామో, వేడుకలు ఎలా చూసుకుంటామో అలా స్వామివారికి కూడా, ఎందుకంటే కలియుగ ప్రత్యక్ష దేవుడు, నిలువెత్తు బంగారు రూపుడు. అటువంటి స్వామికి మనం ఇరవై ఐదు, యాభై, డెబ్బై ఐదు, నూరు, నూట ఇరవై ఐదు భజనలు చేసినాం. నూట యాభై వారం భజన మాత్రం చాలా అద్భుతంగా ఉంది. నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇది అంతా గోవింద భజన మండలి కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మనకి సమయం లేదు. ఈ భజనా కార్యక్రమం కేవలం ఒక లడ్డూ ప్రసాదంతోనే ప్రారంభమవుతూ అయింది. మధ్యలో అల్పాహారాలు ఇవి క్రియేట్ అయినాయి. కానీ మేము ఎక్కడా అల్పాహారం పెడితే భజన చేస్తాం అనే నినాదం ఎక్కడా లేదు. మీ అనా అనుకూలాలలో భజనా కార్యక్రమంలో మీరు లడ్డు ఈకపైన కలకండిచ్చినా లేదా పండిచ్చినా తీసుకొని వెళ్తాము. పొద్దున్నే ఐదు నాలుగున్నర నుంచి ఐదు గంటలకు మీరు ఇంట్లో వాళ్ళు కూడా లేచిండ్రు. మా రాజా రాఘవేంద్ర గారు, ఇరంటి వెంకటస్వామి గారు వాళ్ళ తలుపు కొట్టి స్వామివారి అలంకరిస్తున్నారు. వాళ్ళకి ఎన్ని పనులున్నా భజనకి తక్కువ వచ్చేది వాళ్ళు, కానీ సేవా కార్యక్రమంలో నిమగ్నమైనారు. ఇలా ఒక్క ఒక్కరు జక్కా మురళీ స్వామి గారు ఉచితంగానే ఈ కార్యక్రమం చేస్తున్నారు. అతను రాని పక్షంలో కేదారు శ్రీరాము స్వామి, ఇత్తా మల్లికార్జున, ఇంకా శేఖర్ స్వామి బ్రాహ్మిన్స్ ఒక దాదాపు అంటే పది మంది స్వాములు మేము ఉచితంగానే చేస్తాము అనే ఉన్నారు.
ఆ వెంకటేశ్వర స్వామినే మన ఇంటికి తీసుకొస్తున్నారంటే అంతకన్నా భాగ్యం ఇంకేం లేదు. అది అద్భుతమైనటువంటి భాగ్యం. మనం ఆ వెంకటేశ్వర స్వామి కోసం ఎక్కడెక్కడో వెళ్ళి గుడికి, గోపురానికి, తిరుమలకి వెళ్తుంటాం. అటువంటి గోవిందుడిని మన ఇంటికి తీసుకురావడం అనేది నిజంగా ఆ వెంకటేశ్వరుని ఆశీర్వాదంతో ఈ వెంకటరమణ చేసేటువంటి పుణ్య
మహీయతే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు రుణ రోగాది దారిద్ర్య పాప శోక అపమృత్యు భయ శోక మనస్తాప. శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం నమో వెంకటేశాయ. మూడు వందల అరవై ఐదు శనివారముల భాగంలో నూట యాభైవ శనివారం Baggarapa Konappa Shetty and sons Prasad school కొత్త ఊరు మూడవ రోడ్డు నందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి కమిటీ సభ్యులచే ఈ కార్యక్రమం నూట యాభైవ విజయోత్సవ వేడుకలో భాగంలో ఈ భజనా కార్యక్రమం అంగరంగ వైభవంగా మన అనంతపురం నందు జరిగినది. ఈ పూజా కార్యక్రమంలో జక్కా మురళితో పాటు ప్రతి ఒక్కరూ భజనా కార్యక్రమంలో అయితేనేమి, సన్మాన కార్యక్రమంలో అయితేనేమి కలిసికట్టుగా తన వంతు కృషి చేసి ఈ స్థాయికి తెచ్చిన కమిటీ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతూ ఇరంటి రమణ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో కేవలం ఉచితంగానే గోవింద భజనలు నిర్వహిస్తున్నామని చెప్పడం జరిగింది. కమిటీ సభ్యుల సహ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్విరామంగా అనంతపూర్ నందు జరుగుతున్నది. భజన కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఓం నమో వెంకటేశాయ. ఈ కార్యక్రమంలో భూపాలమాది, కలవల మల్లికార్జున, బొగ్గరపు రాఘవేంద్ర, రాజా రాఘవేంద్ర, జయం మల్లయ్య, జయంతి వెంకటనాగప్రసాద్, గూడూరు రాజేష్, పుట్లూరు బాలాజీ, నామా సత్యనారాయణ, విజయ్ కుమార్, నా బయనగారి రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయం జరిగింది.